నాయకులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, కానీ రాజు ఎవరంటే ప్రభైన దేవుడే. పరమందున్న దేవుడే రాజుగా ఉన్నాడు. నాయకులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, కానీ రాజుగా ఎవరూ లేరండి. దేవుడే రాజుగా వారిని నడిపిస్తూ పరిపాలన చేస్తూ ఉన్నాడు. డియర్ my brother sister, ఈ విషయంలో గిద్యోనుని వచ్చి వారందరూ ఏం చేస్తున్నారంటే ఇజ్రాయెల్ ప్రజలందరూ, నువ్వు మమ్మల్ని ఏలుబడి చేయి, ఎందుకంటే మిద్యానుల చేతుల నుంచి మమ్మల్ని విడిపించేవు కదా, మమ్మల్ని తప్పించేవు కదా, నీవు నీ కుమారులు, నీ కుమారులు కుమారుల తరతరాలు మీరు మా మీద రాజులుగా ఉండి ఏలుబడి చేయండి. అందుకు గిద్యోను అంటాడు, నేను ఏలుబడి చేయను, నేనే కాదు నా కుమారులు కూడా ఏలుబడి చేయరాదు, నా కుమారులు కూడా ఏలుబడి చేయరాదు. అయితే ఎవరు ఏలుతున్నాడంట? యెహోవా మిమ్మును పరిపాలన చేయను, ఏలుబడి చేయను. దేవుని ప్రియా సోదరి సోదరుడా, గిద్యోను